అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. నేను Prathipadu ZPTC Behara Rajarajeswari Dorababu. ఈరోజు ఎల్లో మీడియా వారు వారి పేపర్లో ఏయో పిచ్చి పిచ్చి రాతలు రాస్తా ఉన్నారు. మన జిల్లాకి ఎమ్మెల్సీ అయిన అనంతబాబు గారి గురించి ఏవో రాస్తా ఉన్నారు. మా పార్టీ తరపుని ఒక ఎమ్మెల్సీగా ఆయన జిల్లా అంతా ప్రచార కార్యక్రమంలో పాల్గొనొచ్చండి. ఇంకా మీ పార్టీ గురించి చూసుకుంటా ఉంటే మన పక్క నియోజకవర్గం తుని నుంచి యనమల కృష్ణ గారు అయితేనేమి, జగ్గంపేట నియోజకవర్గం నుంచి జ్యోతుల నవీన్ గారు అయితేనేమి మీకు సపోర్ట్ గా వస్తా ఉన్నారు. ఆ విషయం మన ప్రజలందరూ చూస్తా ఉన్నాము. మన అనంతబాబు గారి విషయం చెప్తా ఉంటే ఆయన వరుపుల సుబ్బారావు గారికి సొంత మేనల్డు. ఆ రోజు 2004లోను తర్వాత 2009లో కూడా ఎప్పుడు ఆయన వెన్నంటి ఉండి ఆయనకు సపోర్ట్ గా తిరుగుతా ఉన్నారు. ఈ రోజు ఒక ఎమ్మెల్సీగా కూడా ఆయనకు సపోర్ట్ ఇస్తా తిరుగుతా ఉన్నారు. ఈ రోజు వరుపుల సుబ్బారావు గారి గురించి మా నియోజకవర్గంలో మొత్తం అన్ని వర్గాల వారు ఆయన ఎంత తొందరగా ఎమ్మెల్యే అని చేసుకొచ్చా అని రెడీగా ఉన్నారు. మీకేమన్నా సరదాగా ఉంటే మా సీఎం జగన్ గారు చేసిన అభివృద్ధి పనుల గురించి రాస్తా ఉండండి. అంతేగాని మీరు ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.